నీకు శుభము ప్రభు నీకు తోడై ఉన్నాడు మరియా భయపడకుము నీవు దేవుని వలన కృప పొందితివి ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కలి ఆయనకు ఏసు అను పేరు పెట్టుదువు ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడనబడును నేను పురుషుని ఎరగని దానినే ఇది ఎలాగూ జరుగును పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుటబువు శిష్యు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును ప్రభు దాసురాలను నీ మాట చెప్పున నాకు జరుగును గాక ఆమె బత్తాయని చూసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచన అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచన చేయుచుండగా యావీదు కుమారుడైన యోసేపు నీ భార్య అయిన మరి అని భయపడకుము ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది ఆమె ఒక కుమారుని కనును తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు అను పేరు పెట్టుదువు యోసేపు దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారం చేసి తన భార్యను చేర్చుకొనెను మూలముగా ఎవరి మంది ప్రజలకు తెలియజేయడం ఏమనగా ప్రజా సంఖ్య రాయవల్లని పైస నిర్ణయించడం వలన ప్రజలంతా తమ తమ స్వగ్రామాలకు వెళ్లి ప్రజా సంఖ్య రాయించుకోవాల్సిందిగా తెలియజేయడం అనేది భార్య నిండు చూలాగా మీ ఇంట్లో కొంచెం స్థలం ఇస్తారా క్షమించండి అయ్యా మేమే చాలా మంది ఉన్నాం మా ఇంట్లో మీకు స్థలం లేదు హేరోదు దినములలో యూదా దేశపు బెత్తలహేములు యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశ జ్ఞానులు హిర్షిలేముకు వచ్చి యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజింపవచ్చు తిమి చిత్తం మహాప్రభు క్రీస్తు ఎక్కడ పుట్టును సరే మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా తెలుసుకునగానే నేను వచ్చి ఆయనను పూజించినట్లు నాకు వర్తమానము తెండి నేను ఓటము ఎరుగని హెరోదు రాజును మరి రాజును పూజించడమా అసంభవం ఆ దేశంలో కొందరు గొర్రెల కాపురలు పొలంలో ఉండి రాత్రి వేళ తమ మందగా ఈ రేషా ఈ సలి చంపేస్తుంద్రా ఈ సలికి గొర్రెల చేత మళ్ళీ ఈ రేషా ఏం చెప్పను రా మళ్ళేసా ఈ సలికి మనల్ని కాసుకోవడం పెద్ద బాధగా ఉంటే గొర్రెలు కూడా గాయలే భయపడకూడీ ఇదిగో ప్రజలందరికి నీ కలుగబో మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు ఈయన ప్రభు అయిన క్రీస్తు దానికిదే మీ కానవాలు ఒక శిశువు కొత్తి గుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరు ఏసై పుట్టడంట అవును మళ్ళా బెద్రయంలో మన కోసం ఏసై పుట్టాడంట్రా రెండు ఎక్కడికి అదే నాన్న బెత్లహేమ్ లో మన అమ్మా ఆ పుట్టాడంటేసై నాకు చూపించవా తప్పకుండా చూపిస్తాను పద వెళ్దాము అప్పో ఎంత ఎంతో పొందుకోవాలనే ఈ మా చిన్ని ప్రయత్నం